హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చెప్పాను కదా, సముద్రంలో ఒక రెస్టారెంట్ అన్నమాట. ఈ రెస్టారెంట్ అసలు ఎలాగా వీళ్ళు ఇక్కడ కట్టారో, అసలు ఏం చేస్తారో నాకు చాలా ఆశ్చర్యం వేసింది. చూడండి, నడి సముద్రంలో అన్నమాట ఇది. చుట్టూ కొండలు, ఆ సముద్రంలో చెక్కలతో వుడ్తో కట్టారనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఎక్స్ట్రాడినరీ. మీరు చూస్తే మీరు చూస్తారు కదా, వీడియో చివరి వరకు చూడండి, ఎంత బాగుందో ఎంత బాగుందో. రెస్టారెంట్ బాగుంది, అందులో రుచులు కూడా అంత బాగున్నాయి. టేస్టీ టేస్టీ ఫుడ్, అంటే థాయ్ ఫుడ్ ఉంది అక్కడ, అన్ని దేశాలకు సంబంధించిన ఫుడ్ ఉంది. మనం జనరల్గా మన వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళినా కానీ వేరే ట్రై చేయడం ఎందుకులే అని చెప్పేసి మనోళ్ళు సాంబారు, పప్పు మామూలుగా జనరల్గా ఇవే ట్రై చేస్తున్నారు. నేను కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను, బాగుంది ఫుడ్ అయితే చాలా చాలా బాగుంది. చూడండి, మేము అక్కడ బోటింగ్ అయిపోయిన తర్వాత అక్కడ నుంచి డైరెక్ట్గా లంచ్ కోసం ఇక్కడికి వచ్చాం అనమాట, ఈ రెస్టారెంట్కి. ఈ రెస్టారెంట్లో లంచ్ చేసాం. నాకు ఈ ఈ హోటల్ అసలు లుక్ మాత్రం బా చాలా చాలా చూడండి, కిందంతా ఆ వుడ్ వుడ్కి సంబంధించిన వాటి మీద పైన ఈ రెస్టారెంట్ బిల్డ్ చేశారనమాట. మా బోట్స్ వచ్చేసి అన్నీ కూడా అందరూ అక్కడ పైకి వెళ్ళిన బోట్స్ అన్నీ అలా పార్క్ చేసుకుంటారు. అక్కడ నుంచి దిగి ఇలా రెస్టారెంట్లోకి ఎంటర్ అవుతారనమాట. ఇది రెస్టారెంట్. ఎంత బాగుందో ఈ రెస్టారెంట్ అయితే అసలు లుక్, కలర్, వుడ్ వుడ్ కలరే డిఫరెంట్గా ఉంది మరి. అంటే ఈ నీళ్ళల్లో కట్టారు కాబట్టి అది చాలా వుడ్ వాల్యుబుల్ అయి ఉంటుంది. ఎందుకంటే అది తడిచిన, తుఫాన్లు వచ్చినా అక్కడ కంపల్సరీ ప్రతిరోజు వర్షం పడుతుంది. వర్షాలకు కానీ దేనికైనా పాడవకుండా ఉండే వుడ్ అయి ఉంటుంది అది. చాలా బాగుంది. నేను అంటే మా బ్యాచ్ అందరూ కూడా ఫుడ్కి వెళ్ళిపోయారు, నేను మాత్రం ఇంకా నా పనిలో ఉన్నాను అనమాట. ఇది నేను మీకు చూపించాలి అని చెప్పి, నిజంగా ఎంత బాగుందోనండి చూడండి. చక్కగా అక్కడ ఎంటర్ అవగానే ఆ అమ్మాయి కూడా మనకు welcome చెప్తుంది. మనం ఎక్కడికి వెళ్ళి ఎక్కడెక్కడ ఏముంది ఫుడ్, ఎక్కడికి వెళ్ళి తినాలి అన్నీ కూడా తను చెప్తుంది అనమాట. ఇలాంటి ఒక బ్లాక్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బారుగా ఉంది కదా, ఇక్కడ ఒక నాలుగైదు వందల మంది కూర్చోవచ్చు. అక్కడి నుంచి కట్ చేస్తే పక్కన ఇంకో బ్లాక్ ఉంది, ఆ పక్కన ఇంకో బ్లాక్ ఉంది. అంటే బ్యాచ్లు బ్యాచ్లుగా వాళ్ళు వెళ్ళి కూర్చొని తినొచ్చు. ఇక్కడ ఎవరైనా ఎక్కడైనా కూర్చొని తినొచ్చు. అక్కడ అన్ని రకాల ఫుడ్స్ ఉన్నాయన్నమాట. మనం ట్రై చేయొచ్చు వెళ్ళి.
ఇదేంటంటే మనం ప్యాకేజీలో భాగంగా ఆల్రెడీ వాళ్ళే అరేంజ్ చేసేసారనమాట. మనకి ఫుడ్ అదంతా కూడా మనం అక్కడేం మనీ అది పే చేయక్కర్లేదు. అంటే ఈ ఐలాండ్స్ ప్యాకేజ్లో, జేమ్స్ బాండ్ ఐలాండ్ ప్యాకేజ్లోని ఇది కూడా వచ్చేస్తుంది. అక్కడ షాపింగ్ కూడా ఉంది. అక్కడ మంచి మంచి డ్రెస్సులు అన్నీ సముద్రంలో సంబంధించిన కొన్ని పిల్లలకు సంబంధించిన అన్నీ అక్కడ అమ్ముతున్నారు. కాకపోతే కొద్దిగా కాస్ట్ అనమాట. గుర్తు కోసం నేను కూడా కొద్దిగా తెచ్చుకున్నాను, కానీ డెఫినెట్గా కొద్దిగా కాస్ట్ ఎక్స్పెన్సివ్ అది. చూడండి ఎంత బాగుందో రెస్టారెంట్. అందరూ ఇదొక ఇదొక బ్లాక్. ఇక్కడ మా మా వాళ్ళందరూ ఎక్కడున్నారని చూస్తే అందరూ ఆ పక్క బ్లాక్లో ఉన్నారు. అక్కడ కూడా వెళ్ళాను. అంటే ఒక బ్లాక్ నుంచి ఇంకో బ్లాక్కి వుడెన్ వంతెనలాగా ఉన్నాయన్నమాట. అదిగో చూడండి, ఇలా వంతెన దాటి అటు పక్కకి వెళ్తే మా మా సోదరులంతా ఇక్కడ ఉన్నారనమాట. మాకు పెట్టిన ఫుడ్ ఇది చూడండి, రైస్, ఇది చికెన్ ఉంది దాంట్లో, చికెన్, నూడిల్స్, ఈ ఫిష్, అన్నీ అన్ని రకాలు పెట్టారు. మనకు నచ్చింది మనం తినొచ్చు. ఇది ఒక రైస్. వాళ్ళు ఎక్కువ ఏంటంటే వెజిటేబుల్స్ బాగా తింటున్నారు వాళ్ళు. అంటే ఎక్కువ ఉడికించకుండా పచ్చిగా ఉన్న వెజిటేబుల్స్తోనే కర్రీస్ చేస్తున్నారు వాళ్ళు. నిజంగా అదే చాలా హెల్దీ అనుకుంటా. మనకులాగా మొత్తం మసాలాలు నూనెలు వేపేసేసి అసలు వాటి షేప్ కూడా తెలియకుండా మన వాళ్ళు వండుతారు. కానీ అలా కాదు, వాళ్ళు అన్నీ కూడా మనకి డీటెయిల్డ్గా కనిపించేలా వండుతున్నారు. నిజంగా చాలా బాగుంది. ఫ్రెండ్స్, మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి వీడియోలోనే పెడతాను.